మత్తయి సువార్త 13వ అధ్యాయము మొదటి నుండి.
ఆ దినమందు యేసు ఇంట నుండి వెళ్ళి సముద్రమున కూర్చుండెను.
ఆ దినమందు యేసు ఇంట నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను.
బహు జనసమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను.
బహు జన సమూహమును
ఆ జనులందరూ దరిని నిలిచి ఉండగా ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను.
చాలండి, దేవుని స్తోత్రం. చిన్న ప్రార్థన చేస్తాం.
హల్లెలూయా.
మహోన్నత మహాగణుడ, సర్వశక్తి మంత్ర, మీకు వందనాలు తండ్రి. మరి వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా వాక్యము సత్యము గనుక మేము సత్యాన్ని గమనించుటకు సహాయం దయచేయండి. సత్యాన్ని అయా మేము అనుసరించుటకు సహాయం దయచేయండి. ఏదైతే తండ్రి వాక్యము తండ్రి మాకు బోధిస్తూ ఉన్నారో వాక్యానుసారంగా మేము నడుచుకున్నట్టుకు సహాయం దయచేయమని, అడ్డగించిన ప్రతి ఒక్క అంధకార చీకటి సాతాను శక్తులను బంధించమని క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మత్తయి సువార్త 13వ అధ్యాయం మొదటి వచనంలో,
ఆ దినమందు యేసు ఇంట నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను.
ఆ దినమందు యేసు ఇంట నుండి వెళ్ళి ఎక్కడ కూర్చున్నాడు?
సముద్ర తీరమున
యేసుక్రీస్తు ఇంటి నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చొని, అక్కడ కూర్చొని ఏం చేస్తున్నాడు?
ఉండెను.
మీరైతే ఏం చేస్తారు చెప్పాలండి?
ఆడుకుంటారు.
నీటితోటి అలలతోటి ఆడుకుంటారు, రైట్? అంతేనా? మొన్న నేను ఊరు వెళ్ళినప్పుడు కూడా నేను ఒక ప్రాంతానికి వెళ్దాం అనేసి అన్నా. ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. నాన్న ఈసారి నేను అక్కడికి బీచ్ దగ్గరికి అయితే వద్దనుకుంటున్నాను, కానీ వేరే దగ్గరికి వెళ్దాం అనేసి అన్నా. అన్న వద్దన్న బీచ్ దగ్గరికి వెళ్దాం వెళ్దాం, మంచి తుఫాన్ టైమింగ్, వెళ్దాం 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 అన్న. సరే వెళ్దాం, బండి తీసాం వెళ్దాం. నీ తమ్ముడితో ఒకటే అన్నా, ఈ ఇద్దరితోటి, మీరు దిగితే దిగండి కానీ నేనైతే దిగను, ఏదన్నా ముందే చెప్పేశాను, మీరు దిగితే దిగండి. కనీసము బండి దిగి 2 అడుగులు వేసి ఇసుకలోకి వెళ్ళాను కానీ నీటిని మట్టు ముట్టుకోలేదు. తమ్ముళ్ళు గమనించారు, అన్న నీళ్ళు కూడా ముట్టుకోలేదు అన్నాడు. అరగంట దాకా వెయిట్ చేసామండి. అరగంట 40 నిమిషాలు అక్కడ టైంపాస్ చేసాం, టైం వేస్ట్ చేసాం, టైంపాస్ కాదు. దాని తర్వాత వెళ్ళాము. నడు నాన్న నాకు ఎందుకు వెళ్ళాలనిపించేస్తుంది, వెళ్ళిపోదన్నాడు. ఇక బండి తీస్తూనే చాలా బండ్లు మాకు ఎదురు వస్తున్నాయి, గంటలో వీళ్ళందరూ రిటర్న్ అవుతారులే అని. వాళ్ళందరూ చెప్పింది ఒకటే, నా ఇద్దరు పిల్లలకి, గంటలో వీళ్ళందరూ రిటర్న్ అవుతారు.
40 నిమిషాలకే వాతావరణం మారిపోయింది. అక్కడున్న వాళ్ళందరూ నిలగొట్టేశారు. ఎంతైతే వీళ్ళు వెళ్ళారో, సాటర్డే గనక సముద్రం దగ్గరికి వెళ్ళి కాసేపు ఆడుకుందాం అనుకున్నారో కుదరలేదు. మేము ఓ దగ్గర ఓ ప్రాంతానికి వచ్చేసి బేకరీలో కూర్చొని తింటూ ఉంటే అన్ని బండ్లు రిటర్న్ అవ్వడం మొదలు పెడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మనల్ని తప్పించాలనుకుంటే మనం ఉన్నటువంటి వాతావరణాన్ని కూడా గమనించాలి. దేవుడు అక్కడ సముద్ర తీరానికి వెళ్ళి ఎందుకు కూర్చున్నాడు? ఏం చేశాడు? ఏం అవసరము? యేసుక్రీస్తు కూడా మనిషే. ఏంటండి, సరదాగా అక్కడ ఉన్నటువంటి జనాలు అంటే యేసుక్రీస్తు ఒక్కడే ఉన్నాడని చెప్పలేము. అక్కడ ఆయన శిష్యుల్లో కూడా కొంతమంది ఉండొచ్చు. అక్కడ ఆయనను వెంబడించే వాళ్ళు కొంతమంది పిల్లలు కూడా ఆయనతో సరదాగా ఆడుకునే వాళ్ళు ఉంటారు. హల్లెలూయా. యేసుక్రీస్తు ఆడుకోవాలనుకుంటారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా, ఆ పిల్లలు కూడా వచ్చి యేసుక్రీస్తుతో ఆడుతున్నారేమో చెప్పలేము. ఆడుతూ ఉన్నటువంటి క్రమంలో అక్కడ జనాలు గమనించి చుట్టుముట్టి ఉంటూ ఉండగా యేసుక్రీస్తు ఏం చేశాడండి? ఒక ఓడ ఎక్కి ఆ ఓడలో కూర్చొని వాళ్ళందరితో మాట్లాడడం మొదలు పెడుతూ ఉన్నాడు, ముచ్చటించడం మొదలు పెడుతూ ఉన్నాడు. వీళ్ళకి అర్థం అవ్వాలంటే ఏం చేయాలి? ఏంటండి, మనకి ఒక సంఘటన మన జీవితానికి అర్థం అవ్వాలంటే ఇది ఎలా అర్థమవుతుంది, దీన్ని నేను ఎలా తీసుకోగలను, దీని నుంచి నేను పాజిటివ్నెస్ని ఎలా నేను అందించగలను? దేవుడు ఎక్కడ కూడా, ప్రభు అయిన యేసుక్రీస్తు ఎక్కడ కూడా నెగిటివ్ మాట్లాడలేదండి. ఏంటండి, ఒక రోగిష్టి వచ్చినా కానీ, ఒక బాధపడుతున్నటువంటి వ్యక్తి వచ్చినా కానీ, లేకపోతే ఎవరైనా కానీ ఇబ్బందుల్లో వచ్చినా కానీ యేసుక్రీస్తు వాళ్ళని చూసి ఆ వెళ్ళిపోండి అయ్యా నా వల్ల కాదు అనేసి అని అనలే. ఎంత చేత కాకపోయినా కానీ అలాగే వాళ్ళందరి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మీరందరు కుదిరితే గనక మీ అందరి దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్స్ చాలామంది దగ్గర ఉన్నాయి గనక చూజన్ అన్నటువంటి ఒక యాప్ని డౌన్లోడ్ చేయండి. అందులో కొన్ని సీజన్స్ వైజ్గా, సీజన్ నెంబర్ 10 నడుస్తుంది అనుకుంటా ఇప్పుడు, రిలీజ్కి మూమెంట్లో ఉన్నట్టుంది. 10 సీజన్లు మీరు చూస్తే యేసుక్రీస్తు భూమి మీద మనలాంటి వాళ్ళతో ఎంత కష్టపడిండు అనేసి తెలుస్తుంది. అది ఇంగ్లీష్లో ఉంది, వివిధ భాషల్లో కూడా ఉంది. హిందీ అర్థమవుతే కనుక చూడండి, ఇంగ్లీష్ అర్థమైనా హిందీ అర్థమైనా చూడండి. మనతోటి మనలాంటి వ్యక్తులతోటి ఎంత బాధపడ్డాడు.
ఒక్కొక్కరిని ఎంత జాగ్రత్తగా చూసుకున్నాడు. హల్లెలూయా. కనుకనే ఇక్కడ అంటున్నాడు, ఉపమాన రీతిగా మాట్లాడుతున్నాడు. ఉపమానం ఇది మనకెందుకు అంత ఎగ్జాంపుల్ మనకేం అవసరం ఉంది? ఉన్నది ఉన్నట్టుగా చెప్తే మనకి అర్థం కాదు. దేవునికి అర్థమైంది. మనకు అర్థం అవ్వాలంటే ఏదో ఒక ఉదాహరణ చూపించాలి. ఏ ఉదాహరణ చూపించాలి? ఇప్పుడు ఇక్కడ వీళ్ళందరికీ అర్థమయ్యేటువంటి భాష, రైతు యొక్క భాష. ఏమంటున్నాడు 3వ వచనంలో?
ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను.
ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను.
ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను.
ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను.
వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను.
వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు ఎక్కడ పడెను?
త్రోవ పక్కన పడెను.
చాలండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. విత్తువాడు, విత్తేటువంటి వాడెవడు? ఒక రైతు మట్టుకే విత్తనాన్ని విత్తుతాడు. రోజు తన యొక్క పని ఏంటి? రైతు యొక్క పని ఏంటిది? ఆ యొక్క భూమి ఎలా ఉంది, భూమికి నీరు సరిపోయిందా లేదా, ఏంటండి ఆ యొక్క భూమికి అందులో రాళ్ళు చెత్త ఏమైనా పేరుకుందా, ఇవన్నీ తీసేద్దామనేసి అని రైతు అనుకుంటాడు. ఏంటండి, అంతేనా? ఆయన పని అది కనుక, రైతు యొక్క పని అది. ఈ రోజున నేను ఎక్కడైనా అంటే నేను ఇంతకుముందు పనిచేసినటువంటి ప్లేస్ గురించి ఉదాహరణ చెప్తున్నాను. ఒక కెమికల్ ఫ్యాక్టరీలో నేను మెడిసిన్స్ చేసేటువంటి ఫ్యాక్టరీలో పనిచేసినాను గనక వెళ్ళంగానే నా డ్యూటీ ఏంటిది?
డ్రెస్, కాళ్ళు చేతులు శుభ్రపరచుకోవాలి.
వెళ్ళంగానే ప్రాజెక్ట్ ఏం నడుస్తుంది ఏంటండి, ఆ ప్రాజెక్ట్ నుంచి వచ్చినటువంటి మెటీరియల్ ఏంటిది, నేను ఇచ్చినటువంటి మెటీరియల్లో ఏదైనా ఎక్సెస్ అవసరమైందా, ఏదైనా ఎక్కువ తీసుకున్నారా, ఏదైనా తక్కువ తీసుకున్నారా, మెటీరియల్ మొత్తం కంప్లీట్ అయితే ఎన్ని కిలోలు వచ్చింది, దాని నుంచి రికవర్ అయినటువంటిది ఎంత ఉంది అన్నది రాసుకోవటం నా పని. పోగానే ఆ వచ్చేసానుగా పనికి, ఆ బాబు చాయ్ తీసుకునిరా, నా నోట్స్ తీసుకునిరా, అక్కడికి వెళ్ళు ఇక్కడికి వెళ్ళు అనేసి నేను సరదాగా మనుషుల్ని పంపించేటువంటి పనులు కాదు మనకి. ఏంటండి అంటే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క పని ఎలా ఉన్నదంటే పోగానే వాళ్ళు ఏదైతే పని ఉన్నదో ఆ పనిని మట్టుకే చూసుకుంటూ వెళ్ళాలి. హల్లెలూయా. వర్క్ యొక్క రెస్పాన్సిబిలిటీ అది. మనకొకరు ఉద్యోగం ఇచ్చినారు అంటే ఒక బాధ్యత కలిగి ఇచ్చినారు గనక నీకు ఆ పని గురించి మొత్తం తెలుస్తుంటుంది గనక అమ్మా ఈరోజు ఈ పని ఉన్నది, కూడా మీకు ఇదే పని ఉంటుంది అనేసారు అంటారు. మనకు ఒక మాట అనేస్తారు. అలాగే ఇక్కడ యేసుక్రీస్తు కూడా ఉదాహరణ కేవలము ఒక రైతు గురించి ఎందుకు చెప్తున్నాడంటే, భూమి ఎలా ఉంది, దాన్ని సేద్యం చేస్తే ఎలా ఉంటుంది, అందులో ఎంత చెత్త ఉంది, అందులో ఎన్ని ముళ్ళలు ఉన్నాయి, వీటన్నిటిని తీసి ఓ పక్కకు పెట్టాలంటే మనిషి యొక్క జీవితం కూడా అలాంటిదే. ఎన్ని రాళ్ళు ఉన్నాయి, ఎంత చెత్త ఉంది, ఎంత ముళ్ళులు ఉన్నాయి, ఎంతమందిని హర్ట్ చేస్తున్నాం, ఎంతమందిని బాధ పెడుతున్నాం, ఎంతమంది యొక్క హృదయము రాతి హృదయము తయారైపోయింది, మొండి వాళ్ళు ఎంతమంది తయారైపోయినారు. మొండి వాళ్ళకు తయారవడానికి కారణం ఏంటిదంటే ఎన్ని దెబ్బలు తగిలితే, ఎంతమంది మోసము చేస్తే వారి యొక్క హృదయం రాయి అయిపోతుంది. ఏంటండి, ఒక బెలూన్ తీసుకొని దానికి సూది తీసుకొని బెజ్జాలు పెడుతూ ఉంటే గాలి ఉంటుందా పోద్దా? ఆ బెజ్జాలు ఎప్పుడు మూతపడాలి? బెలూన్కి మూతపడతాయా? వేస్ట్, తీసి పక్కకు పడేయటమే. మన యొక్క జీవితం కూడా అలాంటిదే, మన విశ్వాసం కూడా అలాంటిదే. ఎదుటి వాళ్ళను మనం అలా నమ్మేసి వాళ్ళ తత్వం ఏమిటిదో మనం తెలియక, ఏంటండి, మనిషి యొక్క గ్రహించేటువంటి హృదయము, ఆలోచన యొక్క తత్వము మనకు తెలియక అధికంగా నమ్మేసి మోసపోయేటువంటి మనుషుల మనం. ఏంటండి, నమ్మేసి మోసపోతాం. అయ్యో నన్ను మోసం చేశారే అనేసి అని మరలా మనం బాధపడుతూ ఉంటాం. కనుక ఇక్కడ అంటూ ఉన్నాడు, ఏమంటున్నాడండి, ఈ చెత్తని, ఈ చెదారాన్ని, ఈ రాళ్ళని, ఈ రప్పల్ని అన్నిటినీ తీసి పక్కకు పడేసి ఆ రైతు విత్తనాన్ని విత్తుతున్నాడండి. ఈ యొక్క భూమిని బాగు చేయడానికి ఎంత టైం పడుతుందో తెలుసా అండి? ఉపమాన రీతిగానే యేసుక్రీస్తు సింపుల్గా చెప్పినాడంటే కాదు, యెహెజ్కేలు గ్రంథములో చెప్పబడినటువంటి ఆ మాటలన్నింటినీ చెప్తున్నాడు. అగో అక్కడ కూడా ఒక రైతున్నాడు. ఆ రైతు ఎంతగానో కష్టపడి విత్తనాలు వేసాడు, కానీ దాని యొక్క ఫలం ఎలా వచ్చిందండి? వగరిగా, చేదుగా, పనికిరానిదిగా వచ్చింది. హల్లెలూయా. యేసుక్రీస్తు మనందరి గురించి ఏం చెప్తున్నాడంటే లూకా సువార్తలో ఇదే మాటలు చెప్తున్నాడు. ఒకసారి చూడండి, లూకా సువార్త 4వ అధ్యాయం మొదటి నుండి మనం చదువుదాం ఒకసారి.
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యోర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినముల ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను.
పరిశుద్ధాత్మ పూర్ణుడై చాలండి. ఏమైతుందంటే ఇక్కడ అపవాది చేత శోధింపబడుచూ ఉండెను. ఎవరి కోసము?
మనలో ఉన్నటువంటి ప్రతీది రాళ్ళు, చెత్త చెదారాన్ని తీసేయాలంటే ఒట్టిగానే కాదంట. నీవు నేను మనందరం ఉపవాస ప్రార్థన ఎందుకు చేస్తామనంటే, ఈ రోజున మన శరీరము దేవుని చెప్పిన మాట వింటలేదు. రాయ్య మోకరించు అంటే వింటలేదు. సమస్య వస్తేనే దేవుడు గుర్తొస్తున్నాడు, బాధ వస్తేనే దేవుడు గుర్తొస్తున్నాడు, ఇబ్బంది వస్తేనే దేవుడు గుర్తొస్తున్నాడు. కానీ ఏ బాధ లేదు, ఏ కష్టము లేదు అంటే గనక నీకు దేవుడు గుర్తొస్తాడా? ఏంటండి? మన దేవుని యొక్క మందిరానికి వస్తామా? దేవుని ఆరాధన చేస్తామా? దేవునికి ఇంత సమయాన్ని మనం ఇస్తామా? అందరూ అనుకోవచ్చు, మనిషి దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు కదా, నేనేం అడగకుండా దేవుడు నాకు అన్ని ఇచ్చేస్తే. నువ్వు ఎప్పుడైనా దేవుని సన్నిధికి వస్తావా? ఎప్పుడైనా నువ్వు ప్రార్థన చేస్తావా? నీ పిల్లలకి దేవుని గురించి చెప్తావా? ఈ రోజున నువ్వు ధనవంతుడే కావచ్చు, మిడిల్ క్లాస్ కావచ్చు, లేకపోతే మనం పేదవాళ్ళమే కావచ్చు. ధనవంతుడికి ఏ రోగం ఉండాలనో ఆ రోగం ఉంది, ఏ భయం ఉండాలనో ఆ భయం ఉంది. పేదవాడికి అడుగేస్తే ఏం భయము, అడుగు తీస్తే ఏ భయం అన్నది ఉంది. ఇక మిడిల్ క్లాస్ అంటారా, ఇది చేస్తేనే బతుకు, లేకపోతే లేదు అన్నట్టుగా బతుకుతున్నారు. కారణం ఎవరికి ఏ చెట్టుకి అంతే గాలన్నట్లుగా మన యొక్క శక్తిని మించినదిగా దేవుడు చేద్దామనుకున్నా కానీ మనకున్నటువంటి బలము సరిపోక. హల్లెలూయా. మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాం, మన శరీరము నలగొట్టబడాలనేసని, దేవుడు మనల్ని చూడాలనేసని మన ఆశ కలిగి ఉన్న. హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటున్నాడు లూకా సువార్త 4వ అధ్యాయంలో ఏమని అంటున్నాడండి?
యేసు
యేసు 40 దినములు 40 రాత్రులు అపవాది చేత శోధింపబడుటకు వెళ్ళెను. అక్కడ శోధింపబడింది అపవాది చేత అయితే కలువరి సిలువలో ఎవరి కోసం శోధింపబడినట్టు ఏంటండి? ఇక్కడ అపవాది చేతనే చిన్న చిన్నగా పొడిపించుకున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు. చిన్న శోధన లేదండి. మనిషికి వచ్చేటువంటి శోధన ఆకలి, మనిషికి వచ్చేటువంటి శోధన ఏంటండి? వస్త్రాలు. మనిషికి వచ్చేటువంటి శోధన ఏంటిదండి? ఇల్లు. మనిషి యొక్క నిత్య అవసరాలు ఈ మూడే. అపవాది మూడింటినే ఉపయోగిస్తున్నాడు, మనల్ని కిందికి లాగుతున్నాడు. సొంతింట్లో ఉంది అని అంటే గనక ఆ ఇంటికి ఏమేమి ఉన్నాయండి? ఈఎంఐలు అనేసని ఏంటండి, ఇల్లు కాగితాలన్నీ మీ దగ్గర ఉన్నాయి. ఏదో ఒక అవసరం వచ్చేసి ఇల్లు కాగితం ఏమైపోద్ది? బయటికి వెళ్ళిపోద్ది.
ఎటో అటు బ్యాంకుకి చేస్తామో తెలీదు, ఒక మనిషికి ఇస్తామో తెలీదు. నువ్వు ఇంత సంపాదించుకున్నటువంటి నీ ఇల్లు ఈరోజు నీ ఇల్లే కాదు. ఒక ఇల్లు కొందామనేసి అని ఒక దగ్గరికి వెళ్తే 1.5 కోటి చెప్పారనుకోండి, ఆ ఇల్లు నీ ఇల్లు అవ్వటానికి పేరుకు మట్టుకే నీ ఇల్లు, బ్యాంకులో మార్టిగేజ్ అయ్యి ఉంటుంది కనుక ఆ ఇల్లు నీది అవ్వటానికి 20 నుంచి 30 సంవత్సరాలు నువ్వు వాళ్ళ బ్యాంకుకి కడుతూనే ఉండాలి.
కడుతూనే
పేరుకు నీ ఇల్లే, కానీ ఎవరి పేరు మీద ఉంది?
బ్యాంక్లో.
నువ్వు ఒక్క ఈఎంఐ కట్టకపోతే వాడు వచ్చేసి నీ ఇంటి మీద మాట్లాడుతూ ఉంటాడు. ఏం సార్ ఎప్పుడు సమయానికి కడతారు, ఈసారి కట్టలేదేంటి? రెండో నెల సార్ ఉండదు, ఏంటండి ఇంకా మూడో నెల ఏంటండి ఎటక, నాలుగో నెల వచ్చే వరకు ఎన్ని నెలలని వెయిట్ చేయాలన్నాడు. 5-6 నెలలు అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు. వస్తారు, కూర్చుంటారు, మాట్లాడతారు. ఇల్లు వేలం వేస్తున్నాం సార్, ఇక మీరు వెళ్ళిపోవాల్సిందే. 6 నెలలకే ఏంటండి ఇల్లు నీది, 1.5 కోటి కొనుక్కున్నావు, ఆయన బ్యాంక్ వచ్చి ఏం చేస్తుంది? 6 నెలలు కట్టకపోయేసరికి నీ విలువ తీసి పక్కకు పెట్టేస్తుంది. ఇంకా నీకేం విలువ ఉన్నట్టు? హల్లెలూయా. పేరుకు నీ ఇల్లే కావచ్చు, నువ్వు గృహప్రవేశం అనేసి అదని ఇదని అన్ని పెట్టచ్చు, కానీ 6 నెలలు నువ్వు ఈఎంఐ కట్టకపోతే కనుక నీ చేతిలో ఉన్నటువంటి బండే కావచ్చు, నీ చేతిలో ఉన్నటువంటి కారే కావచ్చు, నీ చేతిలో ఉన్నటువంటి ఇల్లే కావచ్చు, తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంకెక్కడండి నీకు మనశ్శాంతి? ఎవరైనా వచ్చినా కానీ చుట్టాలు వస్తే ఏమైంది ఆ ఇల్లు ఏమైంది అనేసానంటే నువ్వు చెప్పగలుగుతావా? మళ్ళీ ఇక్కడికే ఎందుకు వచ్చావంటే చెప్పగలుగుతావా? హల్లెలూయా. అంటే అపవాది మనల్ని ఎలా వాడుతున్నాడో చూడండి, సిస్టమ్ కూడా మనల్ని ఎలా ఆడుకుంటుందో చూడండి. నీ దగ్గర ఉంటే కనుక తీసి భద్రంగా పెట్టుకో, అంతేగాని నువ్వు బయట పెట్టాల్సిన అవసరము లేదు. హల్లెలూయా. రెండోది ఏమంటున్నాడండి? ఆకలి. మనిషికి ఆకలి కోసము ఎన్నో ప్రయత్నాలు. ఒకవైపు ఇల్లు అనేసని, ఇంకోవైపు నేను భోజనము చేయాలి కదా, నేను ఎలా భోజనం చేయాలి, నేను ఎంత కష్టపడాలి, నేను ఏమని తినాలి? హల్లెలూయా. మూడోది వస్త్రాల కోసం. పండుగ వస్తే చాలు మన కొత్త కొత్త వస్త్రాలు లేకపోతే కనుక పక్కనున్నాడు ఏమంటాడేమో, ఏంటండి? అవునా? మనం బతికేది మన కోసం కానీ వాళ్ళ కోసము కాదు.
మనం జీవించేది మన కోసం కానీ వాళ్ళ కోసం కాదు. మనం పని చేసేది మన కోసం, నేను బ్రతుకుండాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి అనుకునే కానీ పక్కవాడి కోసం కాదు కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు యొక్క ఉపమానం అదేనండి. ఈ యొక్క మత్తయి సువార్త 13వ అధ్యాయంలో కొన్ని విత్తనాలు రాళ్ల మీద పడ్డాయి, కొన్ని విత్తనాలు ముళ్ళ పొదల్లో పడ్డాయి, కొన్ని విత్తనాలు త్రోవ మధ్యలో పడ్డాయి, కొన్ని విత్తనాలు మంచి నేల మీద పడ్డాయి. ఒక్కొక్క విత్తనము ఒక్కొక్క మనిషి యొక్క హృదయాన్ని, కష్టాన్ని, ప్రతిఫలాన్ని చూపిస్తూ ఉంది. ఒకటి వచ్చేసి అంటున్నాడు ఏంటండి, త్రోవ పక్కన పడ్డాయి. నువ్వు విన్నా విననట్టుగా వెళ్ళిపోతావు. ఎందుకో తెలుసా? నీకున్నటువంటి బాధ్యత, బరువు కొన్ని వినకుండా చేసేస్తూ ఉంది. కానీ పక్క వాళ్ళు ఏమనుకుంటారు, చెప్పినా వినకుండా వెళ్ళిపోయారు, వీళ్ళకంతా ఏమైందండి, ఎందుకు వినలేదు అనేసి అని నిదానంగా కూర్చోబెట్టి మాట్లాడితే తెలుస్తుంది వాళ్ళు ఏ లోతులో ఉన్నారనేసి అని. నేను ఏ లోతులో ఉన్నానో వాళ్ళు నాకన్నా ఇంకా లోతులో ఉన్నారా, ఇంకా బాధలో ఉన్నారా, ఇంకా కష్టంలో ఉన్నారా అని తెలుస్తుంది. ఎందుకు ఆలకించట్లేదు? పక్కకి వెళ్ళిపోయి చూడండి నేను చెప్తున్నా కానీ వీళ్ళు ఆలకించుకుంటా వెళ్ళిపోయారు. ఓ పరిస్థితి నీకే రావచ్చు, నాకే రావచ్చు. చూసి చూడకుండా వెళ్ళిపోతాం. వెంబడి వెళ్ళి ఏమైంది, నేను పలకరిస్తున్నా కానీ చూడకుండా వెళ్ళిపోయావు, ఏంటి సంగతి అనేసి అని ఎప్పుడన్నా అడిగారా? ఏంటండి, అడగలేదు. ఎందుకంటే వారి యొక్క హృదయంలో ఆలోచనలో వేరేది వాళ్ళని అధిగమించేస్తుంది. వాళ్ళ కష్టమో బాధనో ఇంట్లోనో ఏదో అధిగమించేసింది కనుకనే వాళ్ళు వినలేక చూడలేక దాటుకొని వెళ్ళిపోతారు. హల్లెలూయా. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. అదే నువ్వు ఒక దగ్గర అప్పు తీసుకున్నావు అనుకో, అప్పు ఇచ్చిన వ్యక్తి నీకు ఎదురుగుండా వస్తున్నాడు, నువ్వేం చేస్తావు? ఇప్పుడు అతని నుంచి తప్పించుకోవాలనుకుంటే ఏంటండి ఏం చేస్తారండి? ఒకటి, కొంతమంది ఏం పర్లేదు మాట్లాడి నడిపించుకుందాం అనేసి అనుకుంటాం. ఇంకొంతమంది తలదించేసుకొని దాక్కొని కనబడను కూడా కనబడరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఇదే చెప్తున్నాడు. ఎలాగైతే ఆ విత్తనము రాతి మీద పడిందో ఎన్ని దెబ్బలు తగిలినాయో తెలీదు రెండో వ్యక్తికి. త్రోవ పక్కన పడ్డాడంటే కనుక తప్పించుకునేటువంటి వ్యక్తి అనేసి అని మీరు అనుకునేరు. అతను తప్పించుకునేటువంటి వ్యక్తి కాదు. అతనికి ఉన్నటువంటి పరిస్థితుల వల్ల తప్పుకుంటూ వెళ్ళిపోయినాడు. విసిరేవాడు చూడండి, ఎక్కడి నుంచి విసురుతాడండి?
విసిరేవాడు ఎక్కడి నుంచి విసురుతాడు? విత్తనాలు వేసేవాడు ఎక్కడి నుంచి వేస్తాడు?
ఓన్లీ నించుని పొలంలో
చేతుల్లో పట్టుకొని ఇక ఇక్కడి నుంచే స్టార్ట్ కదా, నేను మర్యాద ఇక్కడి నుంచి నిదానంగా జల్లుకుంటూ వెళ్తానంటాడా? లేకపోతే పోనీ అంటాడా?
దూరంగా దూరంగానే
ఈ చేనులో కాకపోతే పక్క చేనులో కూడా పడిని అంటాడు.
మన చేనులోనే
ఏంటండి వేస్తారా ఏరా? కొంతమంది వేస్తారు, కొంతమంది పడిని మన దాంట్లోనే కాదు వాళ్ళ దాంట్లో కూడా పడిని, వాళ్ళది మంది ఒకటే కదా, అయితే ఏంది పడిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే ఈ రోజున నువ్వు రాతి మీద పడితే గనక ఎన్ని దెబ్బలు తగిలినాయో తల్లి నువ్వు చూసుకో, ఎన్ని దెబ్బలు తగిలినాయో బ్రదర్స్ మీరు చూసుకోండి. ఇంటికి వెళ్ళి ఈ సంవత్సరం నేను ఎన్ని బాధలు పడ్డాను, ఎన్ని కష్టాలు పడ్డాను, ఎన్ని నేను అనుకున్న టార్గెట్ నేను ఎన్ని అనుకున్నా, ఈ సంవత్సరము నేను అన్ని చేయగలిగినా లేదా? పోయిన సంవత్సరం పండక్కి నేను ఎక్కడున్నాను, ఈ సంవత్సరం పండక్కి నేను ఎలా ఉన్నాను? పోయిన సంవత్సరం నేను ఎలా నడుచుకోగలిగినాను, ఈ సంవత్సరం నేను దేవునిలో ఎలా నడుచుకున్నాను? ఏంటండి, పోయిన సంవత్సరం నేను ఎంత ఎదిగాను? కొంతమంది తల్లిదండ్రులు అయితే గనక చంటి పిల్లలైతే ఈ సంవత్సరం వీళ్ళు ఎంత ఎదిగారు, ఈ సంవత్సరం ఇంత ఎదిగారు అనేసి అని వాళ్ళు సంవత్సరం సంవత్సరానికి గోడ మీద నోట్ చేస్తూ ఉంటారు, తెలుసా అండి? కొంతమంది నోట్ చేస్తూ ఉంటారు, ఇంకొంతమంది వాళ్ళ గ్రేడ్లు నోట్ చేసుకుంటూ ఉంటారు. ఎల్కేజీలు ఇంత వచ్చింది, యూకేజీలు ఇంత వచ్చింది, ఫస్ట్లో ఇంత వచ్చింది, వీళ్ళ గ్రాఫ్ని నోట్ చేసుకుంటూ ఉంటారు. ఏ సబ్జెక్ట్ వీళ్ళకి తక్కువైతుందో తెలుసుకొని ఆ సబ్జెక్ట్కి వీళ్ళు ఎక్స్ట్రా క్లాసెస్ పెట్టించి నడిపిస్తూ ఉంటారు. ఇంకొంతమంది అయితే గనక స్పోర్ట్స్ అనేసి అని అవని ఇవని ఎక్స్ట్రా కరికులర్ అలవాట్స్ వీళ్ళకి దేని మీద ఉందనేసి అని నడిపిస్తూ ఉంటారు. హల్లెలూయా. అలాగే దేవుడు నీది నాది గ్రాఫ్ కూడా పెడుతున్నాడంట. నువ్వు త్రోవ పక్కన ఎన్నిసార్లు పడ్డావు, నువ్వు రాతి నేల మీద ఎన్నిసార్లు పడ్డావు, నువ్వు ముళ్ళ పొదల్లో ఎన్నిసార్లు పడ్డావు, నువ్వు మంచి నేల మీద ఎన్నిసార్లు పడ్డావు అన్నది దేవుడు నిన్ను గమనిస్తూ ఉన్నాడు. మంచి నేల మీద పడితే గనక నీకు సక్సెస్ అన్నది నువ్వు చూస్తున్నావు. హల్లెలూయా. ఆ సక్సెస్ని చూసి ముందుకు వెళ్తున్నావు కనుకనే దేవుని యొక్క సన్నిధానంలో గుర్తుపెట్టుకోండి. ఏమని అంటున్నాడండి ఇక్కడ? పారబుల్ థింగ్. ఇక్కడ ఎవరు ఎంత కష్టపడ్డారో దేవుడు వాటన్నిటిని చూసి ఏమంటున్నాడు 8వ వచనంలో? But brothers fell on the good ground and yielded a crop, some one a hundredfold, some 60, some 30. Hallelujah. కొందరు
కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను.
ఒకటి నూరంతులుగాను, ఒకటి అరవదంతులుగాను. దేవుని స్తోత్రం. ఎంతగా ఫలించినాయంట?
హల్లెలూయా.
అన్ని చెట్లు ఒకేలాగా ఫలించలేదంట. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ముందే చెప్పిన, ధనవంతుడున్నాడు, మిడిల్ క్లాస్ ఉన్నాడు, పేదవాడు ఉన్నాడు. వాళ్ళ వాళ్ళకు తగినట్లుగా వాళ్ళు ఫలిస్తున్నారంట.
హల్లెలూయా.
కొంతమంది నూరంతులుగా ఫలించడానికి కారణం ఏంటిదో తెలుసా?
మంచి
వారు పూర్తిగా దేవుని మీద ఆధారపడిపోయినారు కనుక.
హల్లెలూయా.
కొందరు అరవదంతులుగా ఎందుకు ఫలించినారో తెలుసా? వాళ్ళు చేసుకున్నటువంటి మొక్కుబడులను బట్టి. కొంతమంది ముప్పదంతుగా ఎందుకు ఫలించినారో తెలుసా? వాళ్ళు దేవునిలో చెప్పాలండి, కాసేపు తిట్టుకుంటూ, కాసేపు మెచ్చుకుంటూ, పడవల మీద కాలేస్తూ అటు ఇటు అటు ఇటు ఉంటూ ముప్పదంతల ఆశీర్వాదము పొందుకున్నారు. కనుక ఈ యొక్క సమయంలో ఈ సంవత్సరం నీకు ఎన్ని ఆశీర్వాదాలు వచ్చినాయో వచ్చే సంవత్సరం మనందరం వచ్చే ఆదివారాన లేదా జనవరి 1న లేదా 31వ తారీఖున సాక్ష్యాలు పంచుకుంటాం కనుక నువ్వు ఎంతగా ఫలించినావో దేవుని యొక్క సన్నిధానంలో నువ్వు జ్ఞాపకం ఉంచుకొని నువ్వు నిలబడు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేస్తా ముగించుకుందాం. మహోన్నత మహాగణుడ, సర్వశక్తిమంతుడ, మీకు వందనాలు తండ్రి. ఎత్తబడినటువంటి వాక్యాన్ని దీవించండి, మా వినికిడిలో దీవించండి. వాక్యానుసారమైనటువంటి జీవితం మాకు దయచేయండి. వాక్యము సర్వసత్యం గనక మేము సత్యానుసారంగా ముందుకు వెళ్ళటకు సహాయం దయచేసి మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి నడిపించండి. ప్రత్యేకముగా తండ్రి ఈ యొక్క సమయంలోనైనా ఆరాధన క్రమంలో మీరు తోడుగా నీడుగా నడిపించినారు, అందుని బట్టి మీకు వందనాలు. వాక్యము చేత మీరు మాతో మాట్లాడినారు. అయా మీరు మేము ఫలించాలని ఎంతగానో ఆశించినారు. అయా మా పరిస్థితులు తండ్రి, అయా మేము రాతి మీద నేల మీద పడ్డామా, ముళ్ళ పొదల్లో పడ్డామా, త్రోవ పక్కన పడ్డామా, ఎవరు మమ్మల్ని ఎత్తుకొని పోతున్నారు, ఏ పరిస్థితులు మమ్మల్ని అణిచివేస్తూ ఉన్నాయి, అయా ఎవరు తండ్రి రాచినా మేము ఎండిపోయేలాగా చేస్తున్నారు. అయా మీకు సమస్తమును తెలుసు తండ్రి. కొన్ని పరిస్థితుల్లోనే తండ్రి మీ మంచి నేల మీద పడినటువంటి విధముగా మేము ఉంటూ ఉన్నాం. గాలి చేత తండ్రి అణిచివేయబడిన వాళ్ళంగా కాదు, కానీ అయా మీ తండ్రి మీ శక్తి వలన, మీ అభిషేకం వలన, మీ యొక్క తండ్రి నడిపింపు వలన తండ్రి మేము తండ్రి రాజు ముప్పదంతులుగాను అరవదంతులుగాను నూరంతులుగాను ఫలించేటువంటి వారముగా మేము ఉండుటకు సహాయం దయచేయండి. వాక్యాన్ని మా వినికిడిలో దీవించండి, విన్న వారందరినీ దీవించి ఆశీర్వదించి నడిపించి మీ నామానికి మహిమ ఘనత ప్రభావం చెల్లించుకొని మీ కృపలో భద్రపరిచి స్థిరపరిచి నడిపించమని అడుగుతూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం కలుగాక. మరొక సమయంలో మనందరము లేచి నిలబడినట్లయితే చిన్నగా మనం